హాయ్ అండి, ఈ వీడియోలో ఉసిరికాయ పులిహోర ఈజీగా అప్పటికప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. రెండే రెండు ఉసిరికాయలండి. ఇలాగా కూర దాంట్లో ఇలాగా చిన్నగా కోరుకోవాలన్నమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడు నిమ్మకాయ పులిహోర కాకుండా ఇలా అప్పుడప్పుడు ఉసిరికాయ పులిహోర కూడా చేసుకోండి, హెల్త్కి చాలా మంచిది. ఇలాగా పులిహోరకి కావాల్సిన పోపు దినుసులన్నీ తీసుకొని వన్ బై వన్ వేయించుకోవాలన్నమాట. నేను ఇక్కడ రెండే రెండు ఉసిరికాయలతో చేస్తున్నాను. కొంచెం సద్దన్నం మిగిలినా కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం పప్పులు ఎక్కువ ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారనమాట. అందుకే నేను అన్ని రకాలు అంటే వేరుశనగ గుళ్ళు, పచ్చెనపప్పు, మినపగుళ్ళు వేసాను అనమాట. ఇవి కొంచెం వేగినాక పక్కకు పెట్టేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. ఇవి కూడా వేగినాక మనం ముందుగా తురిమి పెట్టుకున్న ఉసిరికాయ తురుమును కూడా ఇందులో యాడ్ చేసుకొని సరిపడా పసుపు, ఉప్పు కూడా వేసుకొని వేయించుకోవాలన్నమాట. కొంచెం ఒక్క నిమిషం వేగితే చాలండి, మరీ ఎక్కువ డీప్ ఫ్రై ఏం చేయనవసరం లేదు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఇలాంటి రైసెస్ని కూడా టిఫిన్ బాక్స్ క్యారేజెస్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. టిఫిన్స్ కింద సద్దన్నం మిగిలితే కూడా ఇలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఆరోగ్యం అండి. ఈ కార్తీక మాసంలో ఉసిరికాయలు ఎక్కువ దొరుకుతాయి, తినాలి కూడాను. సరిపడా సాల్ట్ అలానే పసుపు కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిపేసేసి సరిపడా అన్నాన్ని ఇందులో కలుపుకుంటే ఉసిరికాయ పులిహోర రెడీ అయిపోతుంది. ఒకసారి మీరు ట్రై చేసి కింద కామెంట్ సెక్షన్లో టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. మీకు గనక నచ్చితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలానే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సజెషన్స్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఛానల్ అనేది సజెషన్స్లోకి వెళ్తుంది వీడియో అనేది. అంతేనండి, సరిపడా అన్నం వేసుకొని ఇలా మొత్తం కలుపుకుంటే ఉసిరికాయ పులిహోర రెడీ అయిపోతుంది. ఉసిరికాయతో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మీరు ఎలా అన్నా పచ్చడన్నా చేసుకోవచ్చు, ఇలా పులిహోర అన్నా చేసుకోవచ్చు. ఒకసారి మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి.